మీనాక్షి చౌదరికి ఫస్ట్ హిట్ ఇందులోనే గట్టి హిట్ పడింది, మీ ఫిల్మే లక్కీ భాస్కర్. దాని తర్వాత సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది. Now again for Sankranti she is coming. అంటే దీపావళి, సంక్రాంతి, సంక్రాంతి, she is become festival hit. మధ్యలో వేరే సినిమాలు కూడా లేవు, ఫెస్టివల్ చూసుకొని వస్తుంది ఆమె.
తనకి వన్ ఇయర్ అయింది. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ జాన్ 14 సంక్రాంతికి వస్తున్నాం, మళ్ళీ జాన్ 14th.
Right, so
అంటే ఇది చెప్పాను కదా సార్, ఒక rural comedy. So rural comedy అంటే ఒక మంచి కొంచెం డిగ్నిఫైడ్ అమ్మాయి అట్లా ఉండాలి. ఓ ఆమె చుడిదార్లు, శారీలు కైండ్ కదా. ఇప్పుడు మనకున్న దాంట్లో అంత ట్రెడిషనల్గా, క్యూట్గా, యంగ్గా, అందంగా కనబడాలంటే మీనాక్షి యాప్ట్ అని అనుకున్నాము. ఎందుకంటే first half of the film girl ఫ్రెండ్లా ఉంటుంది, second half of the film వైఫ్లా ఉంటుంది. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి, ఏజ్ కానీ, మెచ్యూరిటీ కానీ, ఆమె డ్రెస్సింగ్ స్టైల్స్ కానీ, అన్ని బ్యాలెన్స్ అవుట్ చేయడానికి తనైతే యాప్ట్. ఎందుకంటే చీరల్లో తను చాలా బాగుంటుంది. సో సెకండ్ హాఫ్లో అంతా వైఫ్ అయినప్పుడు అది డిఫరెంట్ యాంగిల్. సో ఇవన్నిటిని బ్యాలెన్స్ అవుట్ చేస్తుందిలే అని మీనాక్షి అనుకున్నాను.